Welcome to A P Today News. Visakha జిల్లా మధురవాడ visakha సాగర్ నగర్ నందు గంటా శ్రీనివాసరావు స్వచ్ఛభారత్ నిర్వహించడం జరిగింది. గంటా శ్రీనివాసరావు కామెంట్స్. దేశ ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా దేశవ్యాప్తంగా స్వచ్ఛభారత్ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. భారతదేశ కీర్తి ప్రతిష్టలు దేశ నలుమూలలా తెలిసేలా చేసింది నరేంద్ర మోడీ. యోగా రోజున ప్రధాని యోగా చేసి ప్రపంచం మన భారతదేశం వైపు చూసేలా చేశారు. స్వచ్ఛభారత్ కార్యక్రమం అనేది మొక్కుబడిగా కాకుండా నిత్య జీవితంలో ఒక భాగం కావాలి. చెత్త నుంచి విద్యుత్ తయారీ కేంద్రాన్ని మంత్రి నారాయణతో కలిసి పరిశీలించడం జరిగింది. మన విజయవాడలో వచ్చిన వరదలు ఎవరు ఊహించినటువంటిది. మన జీవీఎంసీ నుంచి సుమారు రెండు వందల యాభై మంది సిబ్బంది పదమూడు రోజుల పాటు అక్కడే ఉంటూ కృషి చేశారు. వారికి సెల్యూట్ చేస్తూ చిరు సత్కారం కూడా చేయడం జరిగింది. విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడే నైతిక హక్కు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి లేదు. స్టీల్ ప్లాంట్ అనేది వైఎస్ఆర్సీపీ వాళ్లకు రాజకీయం, మాకది ఒక సెంటిమెంట్. ఎంతో మంది ప్రాణ త్యాగాల వలన సాధించిన పరిశ్రమ. స్టీల్ ప్లాంట్ ను రాజకీయం చేయడం వల్ల నైజం మా నైజం అది కాదు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడే బాధ్యత మాపై ఉంది. కొద్ది రోజుల క్రితమే కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామిని తీసుకువచ్చి ప్లాంట్ మొత్తం పరిశీలించి ఎలా అయినా సరే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా చూస్తామని వారు చెప్పడం జరిగింది. మొన్న జరిగిన ఎన్నికల ఫలితాలు చూసి వైఎస్ఆర్సీపీ వాళ్ళలో ఇంకా మార్పు రాలేదు. ప్రజలు వాళ్ళకి సౌండ్ లేకుండా రౌండ్ వేశారు. వీపు విమానం మోత మోగించారు. ఇంకా వాళ్లకు బుద్ధి లేకుండా స్టీల్ ప్లాంట్ పై రాజకీయం చేస్తున్నారు. గతంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తూ ఉంటే అప్పటి నాయకులు గాడిదలు కాశారా? అప్పుడు ఎందుకు ఒక్క నాయకుడు కూడా రాజీనామా చేస్తామని ప్రకటన చేయలేదు? స్టీల్ ప్లాంట్ మా గుండె చప్పుడు, స్టీల్ ప్లాంట్ మాకు సెంటిమెంట్, స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడం మా బాధ్యత. ఇలాగే మాట్లాడితే మొన్న వచ్చిన పదకొండు కూడా మిగలకుండా జీరో మిగులుతుంది.
కోరుతున్నాం. అదేవిధంగా మన గోపి గారు, అదేవిధంగా శ్రీనుబాబు గారిని, అదేవిధంగా మురళి లక్ష్మణరావు గారిని, మన జెడ్సీ గారిని, ఏఎంహెచ్ గారిని, అదేవిధంగా జీవన్ గారిని, మురళి లక్ష్మణరావు గారిని కూడా వేదిక అలంకరించి కోరుతున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం మన విజయవాడ వెళ్ళి ఫ్లడ్స్లో కష్టపడిన అందరికీ కూడా ఎమ్మెల్యే గారు చేతుల మీదుగా ఫెలిసిటేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక
ఈరోజు మన ప్రీతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి బర్త్డే సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా ఈ స్వచ్ఛభారత్ ప్రోగ్రాము ఒక ఉద్యమ రూపంలో చేయడం జరుగుతూ ఉంది. పదమూడు సంవత్సరాలు గుజరాత్ ముఖ్యమంత్రిగా, అలాగే మూడోసారి మొన్న జరిగిన ఎన్నికల్లో ఘన విజయం సాధించి మళ్ళీ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు దేశ విదేశాల్లో కూడా ఏ విధంగా ఇనుమడింపు చేశారో మనం చూస్తూ ఉన్నాం. ఒకప్పుడు భారతదేశం అంటే ఒక బలమైన శక్తిగా ఎవరు భావించేవాళ్ళు కాదు. అటువంటిది ఈరోజు అగ్రరాజ్యాల సరసన భారతదేశం నిలబెట్టిన ఘనత మన ప్రీతం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిది. మరి ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత దేశంలో ప్రజల భాగస్వామ్యంతో కొన్ని ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ ఏదైతే తన ద్వారా ప్రమోట్ అయిన ప్రోగ్రామ్స్ కొన్ని మనం చూస్తూ ఉన్నాం. యోగా ఈరోజు ప్రపంచ దేశాలు కూడా మొత్తం యోగా వైపు చూస్తూ ఉన్నాయి. జూన్ ఇరవై ఒకటిన ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా ఆయన దాన్ని ప్రమోట్ చేసి ఈరోజు ఆ యోగా డే రోజు ప్రపంచంలో ఉన్న దాదాపు అన్ని దేశాలు కూడా ఆ యోగాని పెద్ద ఎత్తున చేసేటట్టుగా ఈరోజు దానికి అంత విశేష ప్రాచుర్యం కూడా తీసుకురావడం జరిగింది. అలాగే ఈ స్వచ్ఛభారత్ ఏదైతే మన మహాత్మా గాంధీ గారు చెప్పినట్టుగా క్లీన్లీనెస్ is godliness అన్నారు. ఎక్కడైతే పరిసరాలు పరిశుభ్రంగా ఉంటాయో అక్కడ భగవంతుడు నడయాడతాడని చెప్పిన మహాత్మా గాంధీ మాటల్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ స్వచ్ఛభారత్ ప్రోగ్రాన్ని కూడా ఒక ఉద్యమ రూపంలో తీసుకొని రావటం నరేంద్ర మోడీ గారికి ఆ క్రెడిట్ దక్కుతూ ఉంది. ఇక్కడ నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను, ఇదేదో ఒక మొక్కుబడి తంతుగా ఏదో పిఎం గారి బర్త్డే కాబట్టి లేదు సీఎం గారు అడిగారు కాబట్టి ఒకరోజు ఒక వారం చేసి దీన్ని మమ్మ అనిపించకుండా ఇది నిత్య జీవితంలో ఒక భాగం కావాలి, ఇది మన జీవన విధానం కావాలి. ఎందుకంటే మన పరిసరాలు మన ప్రాంతాలు మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలనే భావన ప్రతి ఒక్కరిలో కూడా రావాల్సిన అవసరం ఉంది. గతంలో చూసేవాళ్ళం మనం ప్లేగు వ్యాధులు లేకపోతే అంటువ్యాధులు మొత్తం ప్రజలను కబళిస్తున్నప్పుడు ఆ రోజు పెద్దలందరూ కూడా ఈ పరిశుభ్రతకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి వాటిల్ని ఎంతో ఉద్యమ రూపంలో ముందుకు తీసుకెళ్ళి ఆ అంటువ్యాధులను కూడా అరికట్టిన రోజులు మనకు గుర్తున్నాయి. మరి అలాంటి పరిస్థితి ప్రస్తుతం భారతదేశంలో లేనప్పటికీ కూడా ఎక్కడైతే విపరీతమైన ఈ ప్లాస్టిక్ వినియోగం కానీ లేకపోతే ఈ చెత్త చెదారం కానీ ఎక్కడికక్కడ వేస్తూ ఉన్నారో అవన్నీ కూడా కంట్రోల్ చేసే విధంగా ఈ పరిశుభ్రత బాధ్యత తీసుకొని అందరూ కూడా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మనం మొన్నే నారాయణ గారు వచ్చినప్పుడు మినిస్టర్ గారు ఒక వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ కూడా వెళ్ళాం. వేస్ట్ టు వెల్త్ అని చెప్పని ఇక్కడ ఏదైతే మున్సిపల్ వేస్టేజ్ ఉంటుందో దాన్ని మొత్తాన్ని కూడా పవర్ కింద జనరేట్ చేసి అక్కడ ఎక్కడ కూడా వేస్టేజ్ని ఇది పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ కలగకుండా అటువంటి స్మెల్ రాకుండా చేయాలని చెప్పి కూడా ఆ రోజు చెప్పిన దానికి దాన్ని ఇప్పుడు అప్డేట్ చేస్తూ ఉన్నారు. ప్రపంచం మొత్తం కూడా ఈరోజు ఈ వేస్ట్ మేనేజ్మెంట్ ఒక ఛాలెంజ్ అయింది. మరి అటువంటి దాంట్లో ప్రధానమంత్రి గారు స్వయంగా భాగస్వామ్యం తీసుకోవటం, ఆయనే దీనికి పిలిపివ్వటం, మరి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కూడా దీనికోసం ప్రత్యేకంగా ప్రయారిటీ ఇవ్వటం, ఎవరైతే ఇందులో బాగా పెద్ద ఎత్తున పాల్గొని బాధ్యతగా చేస్తారో వాళ్ళని ఇన్సెంటివ్స్ ఇచ్చి ఎంకరేజ్ చేయడం కూడా చూస్తూ ఉన్నాం. మొన్నే జరిగిన ఫ్లడ్స్ విజయవాడ, మనం ఎవరు కూడా ఊహించని ఫ్లడ్స్ అవి. హిస్టరీలో ఎప్పుడు రానంత పెద్ద ఎత్తున ఆ వరదలు వచ్చినప్పుడు ప్రజలు తీవ్రమైన ఇబ్బందులకి గురయ్యారు. అటువంటి దాంట్లో మన సిబ్బంది ప్రత్యేకించి కార్పొరేషన్ నుంచి దాదాపు రెండు వందల యాభై మంది వెళ్ళి ఆ పదమూడు రోజుల పాటు ఆ నీళ్ళల్లోనే ఉండి ఎవరైతే ఇబ్బంది పడుతున్న ప్రజలందరూ కూడా వాళ్ళ వంతు సాయం అందించి అవన్నీ కూడా క్లీన్ చేయడంలో కూడా ప్రధానంగా భూమిక పోషించారు. వాళ్ళకి మనస్ఫూర్తిగా సెల్యూట్ తెలియజేసుకుంటూ మరి వాళ్ళకి ఈరోజు చిన్న సత్కారం, ఒక షాల్ కప్పి ఒక బొకే ఇచ్చాం. అందరితో మన బాధ్యత తెరల అటువంటి వాళ్ళు రియల్ హీరోస్ వాళ్ళు, వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకే నేను కార్పొరేషన్ కమిషన్ని అలాగే ఇతర అధికారులందరూ ఒకటే కోరుతా ఉన్నాను. ఈరోజు మోడీ గారి బర్త్డే సందర్భంగా ఏదో ఈ స్వచ్ఛభారత్ ప్రోగ్రాం కాబట్టి ఈ రోజుతో మన బాధ్యత అయిపోవాలి. ఇది నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మన జీవన విధానం కావాలి, మన పరిసరాలు మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి, మన అందరి బాధ్యత. ఇంత ఇప్పుడే చెప్పారు ఈ స్వచ్ఛ భారత్లో వైజాగ్ ప్లాంట్ గురించి మాట్లాడుతున్నారు, వాళ్ళకున్న అవగాహన ఏంటో ఒకసారి మనం అందరం కూడా ఆలోచించాల్సిన పరిస్థితి వాళ్ళ మాటల ద్వారా వస్తూ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇంతకుముందు చెప్పినట్టుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడేది కానీ ఆ పేరెత్తే కానీ నైతిక హక్కు వైఎస్ఆర్ పార్టీకి లేదు. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ అనేది వాళ్ళకి రాజకీయం, వైఎస్ఆర్ పార్టీకి. మాకు అది ఒక సెంటిమెంట్. స్టీల్ ప్లాంట్ అనేది ఎంతోమంది ప్రాణత్యాగంతో మనం పోరాడి సాధించుకున్న ఒక పరిశ్రమ. దాన్ని తెలుగువారి గుండె చప్పుడుగా చెప్తా ఉన్నాం. మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అంత ఇంపార్టెంట్, ఈ తెలుగు వాళ్ళకి స్టీల్ ప్లాంట్ అంత ముఖ్యం. అటువంటి స్టీల్ ప్లాంట్లో రాజకీయం చేయాలనుకోవడం వాళ్ళ నైజం, మా నైజం అది కాదు. స్టీల్ ప్లాంట్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటైజ్ కాకుండా కాపాడాల్సిన బాధ్యత మా పైన ఉందని మేము భావిస్తున్నాం. కాబట్టి మొన్న జరిగిన ఎన్నికల్లో పార్టీ ప్రభుత్వం కూటమి వచ్చిన తర్వాత వచ్చిన నెల రోజుల్లోపే ఏదైతే మ్యాంగనీస్ గన్లు ఎన్నో ఏళ్ల నుంచి పెండింగ్ ఉంటే వాటికి రెన్యువల్ ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం చేయడం జరిగింది. అలాగే ఈరోజు కేంద్ర ఉక్కు శాఖ మంత్రిగా ఉన్న కుమారస్వామి గారిని విశాఖపట్నం తీసుకొచ్చి ఆయనతోటి మొత్తం ప్లాంట్ అంతా కూడా విజిట్ చేయించి ఆయనతో ఒక స్పష్టమైన ప్రకటన, ఎట్టి పరిస్థితుల్లో కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ కానివ్వము, అని ఒక ఆయనతో ప్రకటన కూడా చేయించడం జరిగింది. అంతేకాదు, గతంలో నేను చేసిన రాజీనామా కానీ, మా పల్లా శ్రీనివాస్ చేసిన ఆమరణ నిరాహారదీక్ష కానీ, వీటన్నిటి ఫలితాలే మొన్న ఎలక్షన్స్లో మరి అంత మెజార్టీతో పల్లా శ్రీనివాస్ కానీ నేను కానీ గెలవడం జరిగింది. తొంభై ఐదు వేలు పల్లా శ్రీనివాస్కి వస్తే తొంభై నాలుగు వేలు నాకు వస్తే, మరి భరత్ ఈరోజు ఎంపీగా ఉన్నారు, రాష్ట్రంలోనే హైయెస్ట్ మెజార్టీతోటి భరత్ గెలిచారు. అంటే ఈరోజు ఆ మాట్లాడే ఆ మాజీ మంత్రులు కానీ లేకపోతే ప్రస్తుతం ఉన్న నాయకులు కానీ వాళ్ళు మన ఫలితాలు చూసిన తర్వాత కూడా ఇంకా వాళ్ళు ఆ పశ్చాత్తాపం రాల, వాళ్ళు మార్పు రాల, ఇంకా వాళ్ళు కింద పడ్డా కూడా నేను పైన ఉన్నానని చెప్పి ఒక ఈ నైజంతో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలు ఈపు విమానం మాత్రం మోగించారు వాళ్ళకి. ఒక ఎటువంటి సౌండ్ లేకుండా రౌండ్ వేసి ఒక్కొక్కరి డిపాజిట్లు పోయే పరిస్థితిలో వైసీపీ నాయకులు చేస్తే ఇంకా బుద్ధి లేకుండా తగుదనమ్మా అని చెప్పని స్టీల్ ప్లాంట్ గురించి రాజకీయం చేస్తామంటే చాలా శోచనీయం. అది నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఈ మాట్లాడే సోకాళ్ళు పెద్దలు ఎంపీలు కానీ లేకపోతే మాజీ మంత్రులు కానీ లేకపోతే వైఎస్ఆర్ పార్టీ చెప్పుకునే గొప్ప నాయకులు కానీ మొన్న ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఏదైతే స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అవుతా ఉందో ఆ టైంలో వాళ్ళు ఏం గాడిదలు కాస్తా ఉన్నారా? ఎందుకు ఒక్కరంటే ఒకరు వచ్చి నేను మీతో ఉన్నాను, అవసరం రాజీనామా చేస్తానని చెప్పి ఎందుకు చెప్పలేకపోయారు? రాజీనామా వల్ల లాభం లేదని చెప్పి ఈ వీళ్ళకు చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. రాజీనామా అనేది చాలా పవర్ఫుల్ అస్త్రం. ఎందుకంటే ఒక రాజీనామా, ఒక పదవి ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, రాజీనామాలు చేస్తే ప్రభుత్వం కదిలి వస్తుంది. గతంలో స్టీల్ ప్లాంట్ సాధనప్పుడు కూడా దాదాపు డెబ్బై మంది ఎమ్మెల్యేలు ఆ రోజు అన్ని ప్రాంతాల నుంచి రాజీనామాలు చేశారు. చేసిన తర్వాత ఆ రోజు ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మనకు వచ్చింది. కాబట్టి రాజీనామాల వల్ల ఉపయోగం లేదనుకుంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ఎంపీలతోటి ఎందుకు ప్రత్యేక హోదా కోసం రాజీనామాలు చేయించాడు? ఒక్కసారి చరిత్ర తెలుసుకోకుండా సిగ్గు లేకుండా మాట్లాడితే వాళ్ళు అబాస్ పాలవుతారు. రాజీనామాలు వల్ల లాభం లేదనుకున్న వాళ్ళు ఎందుకు అన్నిసార్లు వాళ్ళు రాజీనామాలు చేశారు? ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన కొత్తలో ఎమ్మెల్యేలతో రాజీనామాలు చేయించి మళ్ళీ ఎన్నికలకు వెళ్ళాడు? ఇవన్నీ తెలుసుకోకుండా ఏదో అవగాహన లేకుండా మాట్లాడే వాళ్ళు నా రాజీనామాను గురించి కూడా ఈరోజు వాళ్ళు రాజకీయం చేస్తూ ఉన్నారు. వాళ్ళకి రాజకీయమే వాళ్ళకి జీవితం. మాకు అలా కాదు. మాకు స్టీల్ ప్లాంట్ భవిష్యత్తు, steel plant sentiment, steel plant ఒక మా గుండె చప్పుడు, స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడం మా బాధ్యత. ఈ రోజే కాదు, ఆ రోజు ఎంపీగా నేను నైన్టీ నైన్లో ఉన్నప్పుడు నేను, ఎంవీఎస్ మూర్తి గారు, స్వర్గీయ ఎర్రన్నాయుడు గారు, మేమందరం అక్కడ ఢిల్లీలో పార్లమెంట్లో ఉన్నప్పుడు ఈ స్టీల్ ప్లాంట్ డిజర్వేషన్ అవుతుందని చెప్పి చిన్న ఒక ప్రచారం వస్తే వెంటనే ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకుని చంద్రబాబు నాయుడు గారు మోడీ మన వాజ్పేయి గారితో మాట్లాడితే మేమందరం టీం వెళ్ళి కలిసి ఆ ప్రతిపాదన కూడా విరమింపజేశాం. అంతేకాకుండా నా రాజీనామా కూడా నేను స్పీకర్ ఫార్మేట్లో ఇచ్చా. వాళ్ళకి ఏ విధంగా కావాలో స్పీకర్కి అడ్రస్ చేస్తూ ఎంటీ లెటర్ సంతకం పెట్టించాను. అంతేకాకుండా స్వయంగా స్పీకర్ని కలిసి మాట్లాడాను, మా ఫోన్లో మాట్లాడాను. మూడు సంవత్సరాలు దాని మీద ఉలుకు పలుకు లేకుండా మూడు నెలల్లో ఎలక్షన్ వస్తాయనంగా కేవలం ఎమ్మెల్యే వాళ్ళ ద్వారా ఎన్నికయ్యే ఎమ్మెల్సీ ఎన్నిక వస్తే ఆ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎమ్మెల్యే ఓటు ఇంపార్టెంట్ కాబట్టి ఆ ఓటు లేకుండా చేయడం కోసం రాజకీయంగా వాళ్ళు అప్పటికప్పటికి హడావుడిగా మూడేళ్ల క్రితం రాజీనామా ఇస్తే ఆమోదించమని కోరితే కూడా ఆమోదించకుండా, కనీసం మాతో సంప్రదించకుండా, ఫోన్ కూడా చేయకుండా రాజీనామా యాక్సెప్ట్ చేస్తే నేను కోర్టుకు వెళ్ళింది కూడా ఆ ఎన్నికల్లో, ఎమ్మెల్యే ఎన్నికల్లో మాకు ఓటు హక్కు కల్పించమని, అంతే తప్ప వేరే కాదు. ఎవరికి అది ఓటు హక్కు ఇచ్చారు మాకు కోర్టు ద్వారా కాకపోయినా గెజిట్లో ఎమ్మెల్సీ ఓటు హక్కు వేశారు. ఆ ఎమ్మెల్సీ కూడా గెలవడం జరిగింది. వాళ్ళు రాజకీయం చేశారు తప్ప మాకు మూడేళ్ల క్రితమే రాజీనామా ఫార్మేట్లో ఇచ్చిన నాకు మూడు నెలలు ముందు మళ్ళీ దాన్ని కోర్టుకు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఎప్పటికైనా చరిత్ర తెలుసుకోమని చెప్పి నేను వైసీపీ నాయకులు చెప్తున్నాను వాళ్ళకి. అందుకే ప్రజలు అటువంటి స్పష్టమైన తీర్పు ఇచ్చారు. ఇలాగనే మాట్లాడితే భవిష్యత్తులో మొన్న వచ్చిన పదకొండుకి ఆ ఒకటి ఒకటి పోయి చివరికి సున్నా మిగులుతుంది.